ఫినాలే సమరం మొదలైపోయింది. టాప్ ఫైవ్లో ప్లేస్ కోసం స్వర యుద్ధం జరుగుతోంది. మరి ఇక్కడ నిలిచేదెవరు, నిలిచి గెలిచేదెవరు? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం నుంచి ఆల్రెడీ ప్రశంసలు అందుకున్నది ఎవరు తెలియాలంటే ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీలో ఈ వారం ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వారం ఎపిసోడ్ ఎలా ఉండబోతుందో చెప్పకనే చెప్పేస్తోంది ప్రోమో. ఇంతకీ మీరు ప్రోమో చూసారా?
టాప్ ఫైవ్ స్థానాల కోసం జరుగుతున్న స్వర యుద్ధం. నెక్స్ట్ గ్లోబల్ సింగింగ్ స్టార్ ఎవరు అంటూ విడుదలైన ఆహా Telugu Indian Idol season three latest promo episode మీద అంచనాలు పెంచేస్తోంది. రాగాలతో కీర్తనలతో వినాయక చవితి వేడుక చేసుకుందామంటూ ఎలాంటి పాటలుండబోతున్నాయో లీలగా హింట్ ఇచ్చేసింది టీం. అసలు సిసలైన రాగాలకు వినసొంపైన వాయిద్యాలు తోడైతే అక్కడ సంగీతం పండగ చేసుకోకుండా ఉంటుందా? ఈ వారం ఎపిసోడ్లు పండగలాగా ముస్తాబయ్యాయి. మన సంస్కృతిని ప్రతిబింబించే సాంప్రదాయ వేషధారణలో కంటెస్టెంట్లు కూడా మెప్పించారు. ఆహా ఇండియన్ ఐడల్ సీజన్స్లో ఇంతకు ముందెప్పుడు జరగనంతగా రేస్ టు ఫినాలే మొదలైందని జడ్జిలు చెబుతుంటే ఆడియన్స్కి గూస్ బంప్స్ వచ్చేశాయి. అంతకు మించిన టాప్ సీక్రెట్ని రివీల్ చేశారు తమన్. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీలో ఇండియన్ ఐడల్ సింగర్స్ ఇద్దరికి ఛాన్స్ ఇచ్చారు తమన్. ఇంకా ఫైనల్స్ కానే లేదు, అప్పుడే అద్భుతమైన ఆఫర్ని కొట్టేశారు కంటెస్టెంట్లు. అంతేకాదు, వారి పాటకు ఏపీ డిప్యూటీ సీఎం నుంచి కూడా అప్లాజ్ వచ్చింది. ఈ విషయాలన్నింటినీ తనివి తీరా చూడాలంటే don't miss Aha Indian Idol season three ఈ వారం ఎపిసోడ్స్.